నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? వాక్యం చూసుకుందాం రండి. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 1వ వచనము. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. ఓ ధనికుడైన తండ్రి తన కుమారుడికి పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో చూపించడం కోసం ఒక గ్రామానికి తీసుకువెళ్ళాడు. ఆ గ్రామంలోని ఒక పేద కుటుంబంలో కొంత సమయం గడిపారు వారిరువురు. తిరుగు ప్రయాణంలో తండ్రి తన కొడుకుని ఇలా అడిగాడు, చూసావు కదా పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో, దీన్ని బట్టి నువ్వేం నేర్చుకున్నావు అని అడిగాడు కొడుకుని. దానికి సమాధానంగా కొడుకు ఇలా అన్నాడు, మనకు ఒక కుక్క మాత్రమే ఉంది, వారికి 4 కుక్కలు ఉన్నాయి. మనకి ఒక స్విమ్మింగ్ పూల్ మాత్రమే ఉంది, వారికి ఏకంగా నదే ఉంది. మనకు చీకటి పడితే ట్యూబ్ లైట్లు ఉన్నాయి, వారికి లెక్కించలేనన్ని నక్షత్రాలు ఉన్నాయి. మనం ఆహారాన్ని కొనుక్కుంటున్నాము, కానీ వాళ్ళు వారికి కావలసిన ఆహారాన్ని వాళ్ళే స్వయంగా పండించుకుంటున్నారు. మనకు టీవీ, సెల్ ఫోన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు వారి కుటుంబంతో, బంధువులతో ఆనందంగా, సంతోషంగా గడుపుతున్నారు. మనము ఎంత పేదవాళ్ళమో నాకు చూపించినందుకు చాలా thanks daddy అని చెప్పాడు ఆ కుర్రాడు. ధనమున్నంత మాత్రాన ధనవంతులైపోరు. ధనము కన్నా గొప్పదైన జ్ఞానము గల కుమారుడు తాను చూచిన దానిని గురించి ఏమి నేర్చుకోవాలో అది నేర్చుకోగలిగాడు. కానీ బుద్ధి లేని కుమారుడైతే ఎలా ఉంటాడు వాడంటే, కుమ్మరి చక్రం మీద ఈగ కూర్చొని నేనే ఈ చక్రాన్ని తిప్పుతున్నాను అనుకుంటుందట. కానీ చక్రం తిరిగితే ఈగ తిరుగుతుంది తప్ప ఈగ చక్రం తిప్పడం లేదనేది వాస్తవం కదా. అలా ఉంటాడు బుద్ధి లేని కుమారుడు. తానే అన్నీ చేస్తున్నానను, తన వల్లే అంతా జరుగుతుందనో ఆలోచన కలిగిన వాడిగా ఉంటాడు. ఆ తండ్రికి ఇద్దరు కుమారులు. అందులో పెద్దవాడు తండ్రి పేరు నిలబెట్టాలని, వంశగౌరవాన్ని కాపాడాలని, గొప్ప పేరు సంపాదించాలని రాజకీయాల్లో చేరాడు. రెండవ కుమారుడేమో ఇహలోకమందు పేరు ప్రఖ్యాతులు, ధనభోగాలు సంపాదించుకొనడం కంటే క్రీస్తు యేసు నిమిత్తం నింద గొప్ప భాగ్యంగా ఎంచి సువార్త సేవ చేయాలని చైనా దేశమునకు మిషనరీగా వెళ్ళాడు. అతను మోకాళ్ళ మీద కనిపించకుంటే చైనా దేశంలో సూర్యుడు కూడా ఉదయించడు అన్నంత గొప్ప పేరు సంపాదించుకున్నాడు. అతడే హడ్సన్ టేలర్ అనే మిషనరీ. హడ్సన్ టేలర్ అనే మిషనరీ పేరు సాధారణంగా సువార్తను ప్రేమించే ప్రతి మంచి క్రైస్తవుడు ఎరిగిన వాడిగా ఉన్నాడు. అంతగా క్రైస్తవుల సేవకుల హృదయాల్లో తాను చేసిన సేవ ద్వారా నిలిచిపోయాడు. తండ్రి పేరు నిలబెడతాను, గౌరవాన్ని కాపాడతాను అని చెప్పి వెళ్ళిన ఆ సహోదరుడు ఎటువంటి గుర్తింపు, ఘనత పొందకుండానే మరణించాడు. గొప్ప పేరు సంపాదిస్తానన్న హడ్సన్ సహోదరుడి యొక్క సమాధిపై ఇలా వ్రాయబడిందట. ఏమని అంటే, హడ్సన్ టేలర్ యొక్క సహోదరుడు అని.
చూశాం కదా ఎంతటి తేడానో. ఒక అతను రాజకీయాల ద్వారా ఆ యొక్క వంశానికి, కుటుంబానికి పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి అనుకున్నాడు, లోకంలో నశించిపోయాడు. మరొకతను ఈ లోకాన్ని, ఈ యొక్క ధనాన్ని, ఈ యొక్క భోగాలను యేసుక్రీస్తు కొరకు అవన్నీ కూడా నిరర్ధకం అనుకున్నాడు. క్రీస్తు ప్రేమను కలిగి అందరికీ ఆ ప్రేమను పంచిపెట్టడం ద్వారా గొప్ప ఆత్మీయుడిగా, గొప్ప మిషనరీగా పేరు సంపాదించుకున్నాడు. ఇది జ్ఞానం కలిగిన కుమారుని యొక్క జీవన విధానము. ఈ లోకంలోని వాటి కొరకు చుట్టూ ఉన్న వారిని ద్వేషించడి వారిగా, ఈర్ష్య అసూయ ద్వేషములతో కొనసాగేటి వారిగా ఉన్నట్లయితే నశింపే వారికి మిగిలిపోతుంది తప్ప ఎంత మాత్రమో వారు గొప్పవారిగా, ఎంచబడేటి వారిగా, లెక్కింపబడేటి వారిగా ఉండనే ఉండరు. తండ్రి బాగా డబ్బున్నవాడు, వ్యాపారి. ఎంత డబ్బు కావాలో అంత డబ్బు ఆ కుర్రవానికి దొరుకుతుంది. ఇష్టానుసారంగా జీవించడం మొదలుపెట్టాడు. యవ్వన ప్రాయంలోనే విచ్చలవిడిగా జీవించాడు. అలా విచ్చలవిడిగా జీవించి శరీరాన్ని పాడు చేసుకుని ఆఖరికి తండ్రికి దూరమై, ఇంటికి దూరమై బ్రతుకును నాశనం చేసుకుని దారి తప్పి జీవిస్తున్నాడు. ఒక ఇంటిలో కొంతమంది కూడుకుని క్రీస్తును స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండగా ఆ ప్రార్థనకి దారి తప్పి పతనమైపోయిన ఈ యవనస్తుడిని ఎవరో ఆ గృహంలోనికి తీసుకువెళ్ళారు. ఆ ఇంటిలో అందరూ కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ కుర్రవాడు ఆ ఇంట్లోకి వచ్చి వాళ్ళ మధ్య కూర్చున్నాడు. ఆ కుర్రవానికి చాలా ప్రశాంతంగా అనిపించసాగింది. నా జీవితంలో ఎప్పుడూ పొందని ఆనందం, ఎప్పుడూ పొందని నెమ్మది, సంతోషం ఈ గృహంలో ఎలా సాధ్యమైంది? అంత ఆనందం, అంత సంతోషం నేనెప్పుడూ చూడలేదు. ఈ ఇంట్లో దేవుని సన్నిధి ఉన్నదని గ్రహించాడు. వాళ్ళు స్తుతిస్తూ కీర్తిస్తూ ప్రభువును ప్రార్థిస్తూ ఉండగా ఆ కుర్రవానికి తెలియకుండానే తన కళ్ళలో నీళ్లు నిలిచి నీళ్లు జలజల రాలాయి. మోకాళ్ళేసి ప్రార్థనలో నిలిచాడు. ఆ కళ్ళలో నుంచి జారుతున్న కన్నీళ్లలో నుంచి తాను చేసిన పాపాలన్నీ కూడా జారి క్రింద పడ్డాయి. ఆ కుర్రవాడు ఆ రోజు తన జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేశాడు. అలా అంకితం చేస్తూ, ప్రభువా, నన్నేమి చేయమంటావో చెప్పు, జీవించినంతకాలం నీ కొరకే జీవిస్తాను అని ప్రార్థించాడు. ఆ కుర్రవాడు క్రీస్తు ప్రేమను పొందుకున్న తరువాత ఆ క్రీస్తు ప్రేమను చూపించడానికి అనేక మంది పేదవారిని, అనాథలను చేరదీశాడు. ఒకవైపు సువార్తను ప్రకటిస్తూనే మరొక వైపు అనేక వేల మందికి ఆహారాన్ని పెట్టేవాడిగా, ప్రపంచ చరిత్రలో ఒక విశ్వాస వీరునిగా, 10,000 మంది కంటే ఎక్కువ మంది ఉన్న అనాథ పిల్లలకు ఆత్మీయ తండ్రిగా మారాడు. ఆ కుర్రవాడు ఎవరో తెలుసా? విశ్వాస వీరుడైన జార్జ్ ముల్లర్. జార్జ్ ముల్లర్ క్రీస్తు బిడ్డగా మారిన కారణం, ఒక ఇంటిలో ఆరాధన ప్రార్థన ఉంది. ఆ ఇంటిలో దేవుని సన్నిధి ఉంది.
కుర్రవాడిని ఆ దేవుని యొక్క శక్తి మార్చేసింది. కాబట్టి ఆ విధమైన జీవన విధానం కలిగిన వారముగా, క్రీస్తు ప్రేమను కలిగి ఇతరులకు పంచెడి వారముగా ఉన్నట్లయితే జ్ఞానము కలిగిన బిడ్డలముగా మనము దేవుని యందు నిలవగలుగుతాము. అప్పుడు మనము జ్ఞానము కలిగిన బిడ్డలముగా నిలిచెడి వారముగా ఉంటాము. ఆ విధమైన జీవన విధానము కలిగి నిలిచెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.